అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యములో సంహరించబడిరి. ఎందుకు ఏం చేశారు? దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు. ఎప్పుడు దుఃఖపడతాడు పరిశుద్ధాత్మ అంటే, నువ్వు ఎన్ని చేసినా, నువ్వు బాప్తిసం తీసుకున్నా, రొట్టెలో చేయి వేసినా, బలలో చేయి వేసినా, నువ్వు పాటలు పాడినా, ప్రార్థన చేసినా, నువ్వు ఎలా ఉండాలి అంటే, నువ్వు ఎప్పుడు అంగీకరించబడతావు అంటే నువ్వు దేవునికి ఇష్టలుగా జీవించాలి. అది నీ బాధ్యత. నీ ప్రతి నడవడికలో, నీ ప్రతి ఆలోచనలో, నీ హృదయంలో, నీ అంతరంగంలో మనం ఒకటి ఎప్పుడూ గుర్తుంచుకోవాలి, నేను చేసేది దేవునికి ఇష్టమేనా? ఇప్పటికిప్పుడు నేను నిలబడితే దేవుడి దగ్గర, దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను, అది కాదు నేను మాట్లాడేది. ఇప్పటికిప్పుడు ఒకవేళ దేవుని స్థానంలో ఒక మనిషి ఉండి ఒకవేళ ఆలోచిస్తే నిన్ను అంగీకరిస్తాడా? దేవుడు కాబట్టి మనల్ని అంగీకరిస్తున్నాడు. దేవునికి నేను ఇష్టడుగా ఉన్నానా, దేవునికి ఇష్టురాలుగా ఉన్నానా అని ప్రశ్నించుకుంటే వచ్చే సమాధానం ఏంటి? సో దేవుడు అంటున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడిని దుఃఖపరచొద్దు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరచొద్దు. ఆయన దుఃఖపడాల్సిన పని మనం ఎందుకు చేస్తున్నాం అంటే ఆయనకి ఇష్టలుగా ఉండలేకపోవడమే కారణం. సో దేవుడు మీరు గమనిస్తే కింద అంటున్నాడు, వారిలో వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశించకున్నట్లు మనకి సంగతి దృష్టాంతంగా ఉన్నాయి. ఎందుకు ఇష్టలుగా ఉండలేకపోయారంటే చెడ్డవాటిని ఆశించారంట, చెడ్డవాటిని ఆశించారు. కాబట్టి ఈ రోజున మనం గుర్తుపెట్టుకోవాలి, నువ్వు దేవుని బిడ్డగా ఉండి కూడా, దేవుని యొక్క బలలో చేయి వేస్తూ కూడా, యేసుక్రీస్తు రక్తానికి సాదృశ్యమైన ఆయన బలలో రొట్టెలో చేవేస్తూ కూడా, ప్రార్థనకు వస్తూ కూడా, దేవునిలో ఉంటూ కూడా నువ్వు నీ ఆశలు మారకపోతే దేవుడికి నీ ఇష్టుడుగా ఇష్టురాలుగా ఉండలేవు. మన ఆశలు మారాలి, మన ఆశయాలు మారాలి. మళ్ళా చెప్తా, మన ఆశలు మారాలి, మన ఆశయాలు మారాలి. దేవుని నమ్ముకోక ముందు నీకు కొన్ని ఆశయాలు ఉండొచ్చేమో, ఈ లోక సంబంధమైన ఆశయాలు ఉంటే ఉండొచ్చేమో.
పౌలు దేవుని నమ్ముకోకముందు ఒక ఆశయం ఉంది ఆయనకి. యూదా మత ప్రవిష్టుడిగా ఎదిగి గమలీయేలు లాంటి మరొక మత మౌఢ్యుడిగా మారిపోయాడు. గమలీయేలు లాంటి మరొక పరిసయ్యుడిగా ఎదిగి తన మతాన్ని రక్షించుకోవడానికి ఒక ఉద్యమకారుడిగా ఎదగాలనేటువంటి ఒక ఆశ ఉంది ఆయనకి. దాని ప్రకారం నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. దాని ప్రకారం ఎవరిని పడితే వాళ్ళని యేసుక్రీస్తుని నమ్ముకున్నామంటే వాళ్ళని పట్టి తీసుకొచ్చి జైల్లో పెట్టేవాడు. రాజు దగ్గరికి వెళ్ళాడు, ప్రధాన యాజకుడి దగ్గరికి వెళ్ళాడు, ఆజ్ఞ పట్టుకున్నాడు, ఆజ్ఞ తీసుకున్నాడు. వాళ్ళని పట్టుకొని తీసుకురావడానికి ఒక గోలు పెట్టుకున్నాడు, ఒక ఆశయం పెట్టుకున్నాడు. వీళ్ళందరినీ నేను అంతం చేసేయాలి, వీళ్ళందరినీ క్రైస్తవులందరినీ అంతం చేసేయాలి, నా మతాన్ని రక్షించుకోవాలి అనే ఒక ఆశయంతో నడుచుకుంటూ వెళ్ళాడు. అది యేసుని ఎరగక ముందు ఆయనకున్న ఆశ, ఆయనకున్న ఆశయం. ఎప్పుడైతే యేసు దర్శించాడో, యేసు క్రీస్తు ప్రభు దర్శించి అన్నాడు కదా, ఏమన్నాడు ఆయన పట్టుకొని? నన్ను ఎందుకు హింసిస్తున్నావు సౌలా, సౌలా, నన్నెందుకు హింసిస్తున్నావు, నన్నెందుకు హింసిస్తున్నావు? మనం కూడా చేసేది ఏంటి చెప్పనండి. సౌలు దేవుణ్ణి ఎరుగక హింసించాడు, మనము దేవుని ఎరిగి హింసిస్తున్నాం. దేవుణ్ణి ఎరగకుండా హింసిస్తున్నాడంటే అది వేరు, నువ్వు ఎరిగి హింసిస్తున్నావు అంటే ఇంకెంత దారుణం. పౌలు ఎరగక హింసిస్తే యూదా ఎరిగి హింసించాడు కదా. ఇస్కరియోతు యూదా ఆయన భోజనంలో చేయి వేసి, ఆయన పానంలో చేయి వేసి, ఆయనతో కలిసి కూర్చొని తిని, ఆయనతో నడిచి, ఆయన ఒకే బెడ్ మీద అందరు కలిసి పడుకొని, ఒకే చోట కూర్చొని, ఒకే చోట నడిచి, చివరికి ఆయన్ని తీసుకెళ్ళి అప్పగించాడు. రాధా దుఃఖం, రాధా బాధ. కలిసి తిరిగి కలిసి పెరిగి ఈయనెవరో నాకు తెలియదని చెప్పాడు. బొంకాడు పేతురు. కలగదా దుఃఖం, నీకోసం ప్రాణాలే అర్పిస్తామన్నారు, కానీ ప్రాణం తీసే సమయంలో ఒక్కడు కూడా లేడు. రాధా దుఃఖం. సో ఆయన మీరు గమనిస్తే ఆయన ఆశయం ఏమిటంటే, ఆయన ఆశయము నేను ఈ యొక్క మతాన్నంతటిని, క్రైస్తవులందరినీ, క్రీస్తు బిడ్డలందరినీ నేను సంహరించేయాలి, నాశనం చేయాలనుకున్నా. అది ఆయన ఆశయం. క్రీస్తు నమ్ముకున్న తర్వాత ఆయన ఆశయం ఏంటంటే, బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం అన్నాడు. హల్లెలూయా. కాబట్టి మన ఆశలు ఏమైవ్వాలంటే, మన ఆశలు అంతకుముందు ఏదున్నాయో, మన ఆశయాలు ఏమున్నాయో, అవన్నీ మాయమైపోవునుగా. కానీ ఈ రోజున మనకున్న ఆశలు, మన ఆశయాలు మారాలి. వారు ఆశించిన ప్రకారం చెడ్డ వాటిని మనం కూడా ఆశించొద్దు. వేటిని ఆశించమన్నాడు? పైనున్న వాటి మీదే మీరు ఆశ పెట్టుకోండి, పైనున్న వాటిని మీద వెతకండి, ఆత్మ సంబంధమైన వాటిని వెతకండి. నీ ప్రార్థనా జీవితం ఎట్లా ఉంది? నీ ఆత్మీయ జీవితం ఎట్లా ఉంది? దేవునితో నీ సహవాసం ఎట్లా ఉంది? దేవుని అంటే నీకు భయము, భక్తి, శ్రద్ధ, ఆసక్తి ఉన్నాయా? దేవుని మీద ప్రేమ ఉందా? నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ హృదయంతో సేవించాలి, ఆరాధించాలి ఆయన చెప్తున్నాడే. కానీ ఆయనకి నువ్వు ప్రాధాన్యత ఇస్తున్నావా? లేదు, లేదు. ఏంటి నీ దర్శనం? ప్రభువు నమ్ముకోకముందు మనకున్న ఆశలు ఇప్పుడు కూడా మారకపోతే మనకి వాళ్ళకి తేడా అనేది ఏమి లేదండి. వాళ్ళు ఒకే బాప్తిసం తీసుకున్నారు, ఒకే విషయంలో ముందుకెళ్ళారు, ప్రభు బల్లలో శరీరంలో సాదృశ్యంగా ఉన్నటువంటి వాటి అన్నిటినీ చేస్తారని చెప్పి పౌలు చక్కగా వివరిస్తున్నాడు. కానీ వారిలో వారి ఆశలు మారలేదు. ఈ రోజున మారాయా నీ ఆశలు? నీ గోల్స్ మారాయా? ప్రభువుని నమ్ముకున్న తర్వాత నీకు ఎలాంటి ఆశలు ఉన్నాయి? ఇంకా ఈ లోకంలో గొప్ప ధనవంతుడు కావాలి, గొప్ప పేరు ప్రఖ్యాతలు ఈ లోకంలో సంపాదించాలి, అందరికన్నా గొప్పగా పిలువబడాలి, లేకపోతే ఈ లోక సంబంధమైనటువంటి కోరికల మీద నీ దృష్టి అంతా ఉంటుందా? లేకపోతే ఉన్నది ఒకటే జీవితం, ఒకటే జీవితంలో నేను దేవుని కోసం వినియోగపడాలి, నేను నా జీవితాన్ని దేవుని కోసం ఉపయోగించాలి అనేటువంటి ఆశ నీలో ఉన్నాయా? నిన్న ఒక మాట నేను మా ఫ్రెండ్స్తో చెప్పుకుంటూ మాట్లాడుతూ చెప్పాను. TSKM అనేటువంటి ఒక కోడ్ ఇచ్చాను. TSKM, TS అంటే తెలంగాణ స్టేట్ అంటే, KM అంటే కిలోమీటర్స్ కదా, టీ అంటే దాని అర్థం ఏంటంటే టైం. టైం అంటే మన సమయాన్ని ఒక కొటేషన్ రాసి నేను పెట్టాను మా ఫ్రెండ్స్కి. ఒక కొటేషన్ పెట్టి పంపించాను. ఏంటంటే, your life is so short, so utilize your life, so utilize your time, your strength, your knowledge, your money for God. If not, you will lost your life, you will waste your life. మనకు ఒకటే ఒక జీవితం ఉంది, ఒకే ఒక్క జీవితం ఉంది, అది చాలా చిన్నది.
కాబట్టి నీ యొక్క సమయాన్ని దేవుని కోసం ఉపయోగించు, నీ బలాన్ని దేవుని కోసం ఉపయోగించు, నీ జ్ఞానాన్ని, నీ తెలివితేటల్ని దేవుని కోసం ఉపయోగించు, నీ డబ్బుని, నీ కష్టార్జితాన్ని దేవుని కోసం ఉపయోగించు, దేవుని పని కోసం ఉపయోగించు. ఎందుకు? నీ జీవితం ఒకటే జీవితం, చాలా చిన్నది. ఒకవేళ నువ్వు ఉపయోగించలేకపోతే నీ జ్ఞానము, నీ సమయము, నీ సమయం అంటే నీ ఆయుష్, నీ జీవితం, నీ శాశ్వత జీవితం, మిగిలిపోయిన ఈ జీవితం ఇప్పటికంటే ఎంతో కొంత అయిపోయింది, కానీ మిగిలి ఉన్నదైనా, మిగిలి ఉన్న ఈ జీవిత సమయమైనా సరే, ఈ సమయమైనా 20 ఏళ్ళలో, 30 ఏళ్ళలో, 15 ఏళ్ళలో, 5 ఏళ్ళలో మనకు తెలియదు. ఈ మిగిలిన ఈ జీవితం అయినా ఈ సమయం దేవుని కోసం ఉపయోగించు, దేవుని కోసం ఉపయోగించు. నీ తెలివితేటలు, నీ నాలెడ్జ్, ఒక వ్యక్తి సువార్త చెప్పగలవు, ఒకరి కోసం ప్రార్థన చేయగలవు, ఒక వ్యక్తిని దేవుని సన్నిధికి నడిపించగలవు, ఏదో ఒక విధముగా అది నువ్వు ఏం చేయాలి? దేవుని కోసం ఉపయోగించు. నీ శక్తి, నీ స్ట్రెంగ్త్ అంటే నీ ఆరోగ్యం, నీకు ఓపిక ఉంది, నడిచి వెళ్ళగలవు, వెళ్ళు, ఒక వ్యక్తికి దేవుని గురించి చెప్పు, దేవుని కోసం పని చేయి. నీ బలం, ప్రార్థన చేయగలవు, ఇప్పుడు ఆరోగ్యం ఉంది, ప్రార్థన చేయి. నువ్వు మంచం మీద ఉన్న రోజు ఏ రోజు చేయలేవేమో. మంచం మీద ఉన్న వ్యక్తి వెళ్ళి చెప్పగలడా? చెప్పలేడు. Your money, నువ్వు సంపాదించింది ఏదైనా సరే, ఏంటి దేనికోసం ఏం చెప్పండి? నేను ఒట్టి చేతులతో వచ్చాను, ఒట్టి చేతులతో పోయాను అన్నాడు. ఎవరు? Alexander the great. నువ్వు ఉన్నప్పుడే అది నీది, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది? చీమలు పుట్టలో పెడితే పాములు వచ్చి ఉంటాయండి అందులో. మన జీవితంలో ఏది మంద కాదు, దేవుడిచ్చినటువంటి దీన్ని మనం ఏం చేయాలి? దేవుని కోసం ఉపయోగించాలి. దేవుని మహిమార్థమై మన జీవితాన్ని వినియోగించాలి. అది మన గోలుగా ఉండాలి. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. చావైతే ఒకరోజు అన్నీ రెస్ట్ తీసుకుని ప్రశాంతంగా ఆయన దగ్గర ఉంటాం. బ్రతుకుటైతే క్రీస్తే. ఎంతవరకు నా సమయాన్ని దేవుని కోసం వినియోగించాలి, నా ఆరోగ్యాన్ని దేవుని కోసం వినియోగించాలి, నా జీవితాన్ని దేవుని కోసం వినియోగించాలి. నువ్వు ఉద్యోగం చేస్తున్నావా, పని చేస్తున్నావా, లేకపోతే వ్యాపారం చేస్తున్నావా, ఏ పని అయినా చదువుకుంటున్నావా, ఏదైనా చెయ్యి. నీ గురంతా నేను ఏ విధంగా దేవుని కోసం ఉపయోగపడాలి అనేటువంటి ఆలోచనతో నడవాలి తప్ప, అటువంటి ఆశతో నువ్వు నడవాలి తప్ప, నేను ఒక పెద్ద BMW car కొనుక్కోవాలి, ఒక పెద్ద 2 కోట్లు బిల్డింగ్ కట్టుకోవాలి, ఏంటి ఇదంతా? ఇదంతా ఏంటంటే దేవుడు ఎరగలా నువ్వు, ఇంకా పేరుకి మాత్రమే దేవుడిని నమ్ముకున్నావు. నీకు ఏది కావాలో అది దేవుడు ఇస్తాడు, నీకు ఎంత అవసరమో, ఏది అవసరమో. అంతేగాని నువ్వు దాని వెనకాల పరిగెత్తాల్సిన అవసరం లేదు.
కారణం ఏంటంటే నీ ఆశలు వారు చెడ్డ వాటిని ఆశించారంట. దేవుడు చెడ్డ వాటిని ఆశిస్తున్నారు. ఈ లోకంలో దైవ సంబంధం కానిదంతా కూడా చెడ్డదే. మన ఆశలు మారాలి, మన ఆశయాలు మారాలి. మన ఆశయాలు మారనప్పుడు ఏం జరుగుతుంది? మన ఆశయాలు మారనప్పుడు ఏం జరుగుతుందంటే పరిశుద్ధాత్ముడు దుఃఖిస్తాడు. మన జీవితం వేస్ట్ అయిపోతుంది. ఎందుకు దుఃఖిస్తున్నాడు? నీకు విలువైనటువంటి నీ జీవితాన్ని, విలువైన రక్షణిస్తే నువ్వు తీసుకెళ్ళి ఏం చేస్తున్నావు? వ్యర్థం చేసుకుంటున్నావు. యేసుక్రీస్తు ప్రభు పరిచర్య చేసేటప్పుడు కొంతమంది ధనవంతులైన స్త్రీలు వాళ్ళకు ఉపచారం చేశారంట. కొంతమంది ధనవంతులైన స్త్రీలు, ఆయన ఎవరిని డబ్బులు ఎప్పుడు అడగలేదు, ఆయన ఎప్పుడు ఎవరిని డబ్బులు అడగల, కానీ ఆయనకు ఉపచారం చేస్తే ఆయన అనుమతించాడు. వాళ్ళే సమస్తం ఆయనకు చూసుకునేవాళ్ళు. నాకు ఉండడానికి ఇల్లు లేదు, నక్కలకి ఇల్లు ఉంది, నక్కలకి బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, నాకు ఉండడానికి నాకు ఏమీ లేదు, మనుష్య కుమారుడు తలవాల్చుకుంటా కానీ చోట్లేదు అన్నాడు. ఆయన ఏం సంపాదించలేదు ఈ లోకంలో, కానీ ఆయన అవసరాలు ఆయన బిడ్డలు అయినటువంటి వారు తీర్చారు. కొంతమంది లూదియ, కొంతమంది స్త్రీలు మనకి అపోస్తుల కార్యాల్లో కనిపిస్తారు. అంతకంటే వాళ్ళు పౌలుకి, కొంతమంది దైవజనులకి వాళ్ళు ఏంటంటే పరిచర్య చేశారు. వాళ్ళ ధనాన్ని దేవుని కోసం వినియోగించారు. ఈరోజు మిషనరీస్ 3000 ఇస్తే మనం ఇక్కడ నుంచి వాళ్ళు నెలంతా 3000తో బ్రతుకుతూ నార్త్ ఇండియాలో సేవ చేస్తున్నారండి. నార్త్ ఇండియాలో ఏ రోజున వాళ్ళని చంపేస్తారో వాళ్ళకి తెలియదు, ఏ రోజున ప్రాణం పోద్దో తెలియదు. ఇక్కడ నుంచి మేము గతంలో ఉన్న సంఘం నుంచి కూడా 3000 నెలకు పంపించేవాళ్ళు. అంటే ఏం చేస్తున్నాము? మన డబ్బుని దేవుని కోసం వినియోగిస్తున్నాం. నువ్వు వెళ్ళి సేవ చేయలేవు కాబట్టి కనీసం నీ డబ్బులైనా దాంట్లో ఉపయోగిస్తున్నావు. అవునా కాదా చెప్పండి? యేసుక్రీస్తు ప్రభు సేవ చేసేటప్పుడు ఆయనకేం లేదు, కానీ ఆయన ఆహారం ఎలా తినేవాడు, ఎలా ఆయన అవసరాలు తీర్చబడి అంటే, కొంతమంది ఆయన శిష్యులైన వాళ్ళు, కొంతమంది ధనవంతులైనటువంటి వాళ్ళు, ప్రభువుని రక్షణ స్త్రీలు ఆయనకు ఉపచారం చేశారు. అది మొత్తం ఎవరు చూసుకునే వాళ్ళు? మళ్ళీ యూదా చూసుకునేవాడు. సో మన జీవితంలో మనం ఏం చేయాలంటే మన ఆశ దేవుని కోసం వినియోగించబడే విధంగా మన ఆశలు ఉండాలి తప్ప ఈ లోక సంబంధమైన వాటి మీద మనం ఉండకూడదు. వారిలో ఎక్కువ మంది ఏం చేస్తారు చెప్పండి? చెడ్డ వాటిని ఆశించారు, చెడ్డ వాటిని ఆశించారు. ఎందుకు దుఃఖిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు? మన జీవితంలో నీ గోలు మారిందా లేదా ప్రశ్నించుకోవాలి. ఇంకా ఆయన చెప్పాడు.